హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Durga's Passion World. ఈ రోజు వీడియోలో నేను మీకు Motichur Laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ స్టెప్స్ లో ఈజీగా boondi గరిటె లేకుండా boondi ఎలా దూసుకోవాలి, అది కూడా సన్న boondi అన్నమాట. అలాగే మనం జనరల్ గా Motichur Laddu అంటే స్వీట్ షాప్స్ నుంచి తెచ్చుకుంటాం కదా, సో అలాగా స్వీట్ షాప్ నుంచి తెస్తే ఎంత సాఫ్ట్ గా ఉంటాయో, జ్యూసీగా ఉంటాయో, అలాగే మనం ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సో వీడియోని పూర్తిగా చూసేయండి. సో స్టార్ట్ చేసేద్దామా ప్రొసీజర్. దానికి ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని దానిలో వన్ అండ్ హాఫ్ కప్ వరకు బేసన్ వేస్తున్నాను, శనగపిండి. ఇది నేను బయట నుంచి షాప్లో కొని తెచ్చింది అనమాట. సో దాన్ని లైట్గా జల్లించుకొని మనము సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోవాలి పిండి అనేది. సో డస్ట్ ఏమైనా ఉన్నా ఒక్కొక్కసారి పురుగులు కూడా వస్తుంటాయి కదా, సో దాన్ని ఇలా నీట్గా జల్లించేసుకొని సాఫ్ట్ పిండిని రెడీ చేసేసుకుందాము. సో ఇందులో కొంత వేస్ట్ వచ్చింది, అది నేను తీసి పక్కన పడేస్తున్నాను. సో ఇప్పుడు ఇంత చక్కగా సాఫ్ట్గా ఉంది కదా పిండి అనేది. సో చూసారా, టచ్ చేస్తే మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది అనమాట, బరకగా లేకుండా. సో ఇందులో నేను ఇప్పుడు కొంచెం ఆరెంజ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, కలర్ అనేది ప్రయారిటీ కాదు అంటే కనుక అవాయిడ్ చేసేయచ్చు. సో ఇందులో ఆ పించ్ ఆఫ్ ఆరెంజ్ కలర్ వేసుకున్నాక నేను కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ స్మూత్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీనే ఉండాలి. ఇందులో మనం సాల్ట్ కానీ అలాగే బేకింగ్ సోడా కానీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. కొలత ప్రకారం చెప్పాలంటే కనుక నాకు వన్ అండ్ హాఫ్ కప్ బేసన్కి వన్ కప్ వాటర్ వేసాక ఒక one or two tablespoon water వరకు యాడ్ చేయాల్సి వచ్చింది అంతే. సో చూసారా, బ్యాటర్ ఇంత సాఫ్ట్ కన్సిస్టెన్సీలో అంటే ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయింది. మనం స్పూన్ వెనకాల నుంచి ఇలా టచ్ చేస్తే ఇలా డ్రాప్స్ డ్రాప్స్గా పడాలన్నమాట. సో ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని మనము boondi దూసుకోవడానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేసుకుందాము. నేను ఇట్లాగా ఒక పాలిథిన్ కవర్ని తీసుకున్నాను. మీ దగ్గర మిల్క్ ప్యాకెట్ కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఫ్లెక్సిబుల్గా ఉండేది తీసుకోవాలన్నమాట, ఇలా షార్ప్ ఎడ్జ్ ఉన్నది. సో ఈవెన్ మనం కేక్ డెకరేషన్స్కి వాడతాం కదా పైపింగ్ బ్యాగ్ అని, సో అది ఉన్నా కూడా దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు మనము. సో ముందుగా దాన్ని ఒక కార్నర్ని ఇట్లాగా గ్లాస్లో పెట్టేసి కవర్ని ఓపెన్ చేసి బ్యాటర్ అంతా దాంట్లోకి వేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు సగం బ్యాటర్ వేస్తున్నాను ఆల్మోస్ట్. సో దీన్ని అట్లాగే కవర్ని ఫుల్గా ఫోల్డ్ చేసేసి టైట్గా రబ్బర్ బ్యాండ్తో నేను దీన్ని టై చేసేస్తున్నాను. సో ఇలా టై చేసుకున్నాక మనకి ఎడ్జ్ చూస్తే కనుక ఒక కార్నర్ చాలా షార్ప్గా కనిపిస్తూ ఉంటది కదా, దాన్ని మనం చాలా షార్ప్గా కట్ చేసుకోవాలన్నమాట. జస్ట్ డ్రాప్ బై డ్రాప్ చాలా సన్న boondi పడేలాగా మనం హోల్ని చేసుకోవాలి. ఈవెన్ మీకు సిజర్స్తో కుదరట్లేదు అంటే కనుక ఆ షార్ప్ ఎడ్జ్ దగ్గర ఈవెన్ సేఫ్టీ పిన్తో కానీ సూదితో కానీ హోల్ చేసుకోవచ్చు, మనకి డ్రాప్ బై డ్రాప్ boondi పడేలాగా. ఆ హోల్ ఎంత చిన్నగా ఉంటే మనకి అంత ఈజీగా సన్న boondi తయారవుతుంది అనమాట. సో కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ కట్ చేసుకునే పార్ట్ దగ్గర మాత్రం. సో చూడండి, నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో నేను డ్రాప్ బై డ్రాప్ వేస్తుంటే చూడండి ఇలా దారలాగా పడాలన్నమాట.
ఈవెన్ నేను ప్యాక్ మీద కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టట్లేదు, జస్ట్ హోల్డ్ చేసి అటు ఇటు కదుపుతున్నాను అంతే. సో లిటిల్ ప్రెషర్ తోనే boondi అనేది చాలా ఈజీగా ప్రిపేర్ అవుతుంది అనమాట. మనం ఈవెన్ ఎక్కువ ప్రెషర్ పెట్టినా కూడా ఒక్కొక్కసారి ఆ ప్యాక్ అనేది పగిలిపోయి ఎక్కువ పిండంతా పడిపోవచ్చు, అలాగే ఆయిల్ స్పిల్ అవ్వచ్చు. సో కొంచెం కేర్ఫుల్ గా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి సన్నబూందీ అనేది ఫ్రై అయిపోయింది చక్కగా. ఇది ఫ్రై అవ్వడానికి కూడా మనకి ఎక్కువసేపు పట్టదనమాట. ఫ్లేమ్ వచ్చి మీడియం టు హై ఫ్లేమ్ లోనే ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే నార్మల్ జారాతో మనం ఈ సన్నబూందీని తీయలేం కాబట్టి దీనికోసం నేను చిన్న టీ ఫిల్టర్ ని యూజ్ చేస్తున్నాను ఇక్కడ. సో చూసారా, కలర్ కరెక్ట్ కలర్ లో ఉందన్నమాట boondi అనేది. సో ఇప్పుడు నేను మళ్ళీ మీకు ఎలా boondi తీసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా కవర్లో నుంచి మనకి ఫ్లోయింగ్ బ్యాటర్ కాబట్టి సన్న సన్న boondi లాగా చక్కగా పడుతుంది. అలాగే ఈ సన్న బూందీని టీ ఫిల్టర్ తో కలెక్ట్ చేసుకోవడం కొంచెం టైం టేకింగ్ కాబట్టి మనం లైట్ గా ఫ్రై అవ్వగానే వాటిని తీసేసుకోవాలి. ఇవి ఎంత క్రిస్పీగా రెడీ అయ్యాయో చూడండి. ఇలా నేను మొత్తం బ్యాటర్తో boondi అంతా ప్రిపేర్ చేసుకున్నాను చూడండి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్ వరకు ప్రిపేర్ అయిందనమాట boondi అనేది. దీన్నంతా ఇలా ఒక ప్లేట్లో టిష్యూస్ వేసి దాని మీద వేసాను అనమాట. ఇలా అక్కడక్కడ పెద్ద boondi పడింది కదా, వాటిని మనం సెపరేట్ చేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం మనము. దీనికి ముందుగా లిక్విడ్ గ్లూకోజ్ అని మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దానికోసం నేను ఒక చిన్న కడాయిని తీసుకున్నాను. స్టవ్ మీద పెట్టి టూ టేబుల్ స్పూన్ షుగరు, అలాగే two to three tablespoon వరకు వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకుందాము. ఇది లైట్ గా పాకం లాగా రావాలన్నమాట. ఒక లైన్ ఫామ్ అయ్యేలాగా, అంటే సన్న తీగ పాకం అంటారు కదా. సో చూడండి, ఇలా ఫామ్ అయ్యేలాగా కనుక బాయిల్ అయితే అందులో ఇప్పుడు నేను ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. అలాగే సగం నిమ్మ చెక్కను కూడా పిండుకోవాలి, లేదంటే one one and half teaspoon lemon juice అని అనుకోవచ్చు. ఇది లేకపోతే కనుక వెనిగర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని రెడీ అయిందో లేదో టెస్ట్ చేసుకోవడం కోసం ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకున్నాను. అందులో మనం లైట్ గా డ్రాప్ వదిలితే కనుక ఇట్లాగా ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది లిక్విడ్ గ్లూకోజ్ రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఇమీడియట్ గా ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసేసుకోవాలి. సో ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే కనుక ఇది స్లోగా దగ్గర పడుతుంది అనమాట ఇంకా. సో అలాగే చాలా స్టిక్కీగా కూడా తయారైపోతుంది. ఈ లిక్విడ్ గ్లూకోజ్ అనేది మోతీచూర్ లడ్డూకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ లడ్డూలు ఎన్ని రోజులైనా సరే జ్యూసీగా చాలా ఫ్రెష్ గా ఉండడానికి రీజన్ ఇదే అనమాట. దీన్ని వేసి కలుపుకోవడం వల్లే Motichur laddu అనేది చాలా జ్యూసీగా ఉంటాయి. సో చూసారా, నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నాను, ఎంత గమ్మీగా స్టిక్కీగా అయిపోయిందో. టచ్ చేసినా కూడా మన చేతిని అంత తొందరగా వదలదన్నమాట, అలా ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు నేను పక్కన పెట్టేసి మెయిన్ ప్రొసీజర్ లోకి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు మనం Motichur laddu కావాల్సిన షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక three fifty to four hundred gram వరకు షుగర్ తీసుకుంటున్నాను నేను. అందులో ఈక్వల్ అమౌంట్ ఆఫ్ వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. దీనిలో కూడా నేను ఒక pinch of orange colour add చేస్తున్నాను.
ఇది కూడా ఆప్షనల్ అన్నమాట. కలర్ ప్రిఫర్ చేయడం ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. ఈ షుగర్ సిరప్ కొంచెం బాయిల్ అయ్యి మనకి గులాబ్ జామ్ పాకంలాగా రెడీ అయ్యాక దీనిలో ఇలాచీ పౌడర్ యాడ్ చేసి బాగా కలుపుకున్న తర్వాత నేను ఈ సన్న బూందీని యాడ్ చేసేస్తున్నాను కొంచెం కొంచెంగా. యాడ్ చేసిన తర్వాత మనకి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఇది బాయిల్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఫ్లేమ్ అయితే చాలా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులో వాటర్ మెలన్ సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు, అలాగే కాజు కిస్మిస్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ మెలన్ సీడ్స్ యాడ్ చేశాను. అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న లిక్విడ్ గ్లూకోజ్ కూడా యాడ్ చేసుకుందాము. ఇందులో నేను ఇప్పుడు one to two teaspoon వరకు లిక్విడ్ గ్లూకోజ్ని యాడ్ చేసి కలుపుతున్నాను అనమాట. ఫ్లేమ్ వచ్చి ఫుల్ లోలో పెట్టుకొని నేను యాడ్ చేస్తున్నాను. ఈ లిక్విడ్ గ్లూకోజ్ అనేది మనం ఇంట్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేము అంటే గనక ఈవెన్ ఇది మార్కెట్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది, బేకరీ ప్రొడక్ట్స్ దొరికే దగ్గర దొరుకుతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ లిక్విడ్ గ్లూకోజ్ యాడ్ చేశాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను. చూడండి చల్లారిపోయింది. చల్లారిపోయినా కూడా మనకి జనరల్గా అయితే boondi ladduకి డ్రై అయిపోతుంది అనమాట చల్లారే కొద్దీ కూడా. బట్ ఇక్కడ చూడండి ఇంకా ఆ మాయిశ్చర్ అలాగే ఉందన్నమాట. దీనికి కారణం ఏంటంటే లిక్విడ్ గ్లూకోజ్ అనమాట. అలాగే లడ్డూలు కూడా మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వన్ అండ్ హాఫ్ కప్ బేసన్తో అయితే నేను ఆల్మోస్ట్ ఒక thirty to thirty five laddu వరకు రెడీ అయినాయి నాకు. అలాగే మీరు వీటిని అరేంజ్ చేసుకునేటప్పుడు కంటైనర్లో కానీ ప్లేట్లో కానీ పక్క పక్కన అరేంజ్ చేసుకోండి. ఒకదాని మీద ఒక laddu పెడితే కనుక మళ్ళీ అన్నీ కలిసిపోతాయి అన్నమాట, ఒకదానికొకటి అతుక్కుపోతాయి. సో మా ఇంట్లో దివాళీకి నేను Motichur Laddu అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. మరి మీకు కూడా వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.